నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి తపాలా చెక్కలండి. అత్తయ్య గారు, ఈ తపాలా చెక్కల్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా పిలుస్తారండి. ఆంధ్రాలో తపాలా చెక్కలని, హైదరాబాద్లో సలవ పిండి అని, పేరేదైనా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మా పాప కోసం మా అక్క ఈ tapala chekkalu చేసిందండి. వెనకట్లో tapala chekkalu చేయాలంటే చాలా లాంగ్ ప్రాసెస్ అండి. కాకపోతే ఇప్పుడు జనరేషన్కి అంత టైం లేదు కాబట్టి ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చాలా ఈజీగా రెడీ చేసుకునేలాగా చేసిందండి మా అక్క. లేట్ ఎందుకు మరి, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా వంద గ్రాముల పెసరపప్పులో వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. పెసరపప్పు ఇష్టం లేకపోతే పచ్చి శనగపప్పు కూడా వాడుకోవచ్చండి, మీ ఇష్టం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని టూ హండ్రెడ్ గ్రామ్స్ బియ్య పిండి వేసుకుందామండి. ఈ బియ్య పిండిలో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొంచెం కరివేపాకు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకుందాం. అలానే మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకుని సాల్ట్ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. నేను యాడ్ చేసిన వాటర్ చల్లటి వాటర్ కాదండి, గోరువెచ్చటి వాటర్ యాడ్ చేసుకున్నాను. గోరువెచ్చటి వాటర్ పోసుకుని కలుపుకోవడం వల్ల పిండిలో ఎటువంటి శుద్ధాలు లేకుండా బాగా తొందరగా కలిసిపోతుందండి. అలానే వాటర్ మరీ ఎక్కువ వేయొద్దు, వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుని మీరు Chekkalu చేసేటప్పుడు పిండిని ఏ విధంగా కలుపుకుంటారో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మీకు అర్థం కాకపోతే వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఏదైనా ఒక పాలిథీన్ కవర్ తీసుకుని ఆ కవర్కి ఆయిల్ పూసుకుందాం. ఆయిల్ పూసిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకుని గారెలకి ఏ విధంగా ఒత్తుకుంటారో అలా ఒత్తుకొని ఒక చిల్లు పెట్టుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. నేను వన్ లీటర్ రిఫండ్ ఆయిల్ వేసుకుంటున్నాను. రిఫండ్ ఆయిల్ లేకపోతే పామ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. పామ్ ఆయిల్ అయితే టేస్ట్ చాలా బాగుంటాయి చెక్కలకి. యాడ్ చేసిన ఆయిల్ మీడియంగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పిండిని ఒత్తుకుని ఆయిల్లో యాడ్ చేసుకుందాం. ఆయిల్లో వేసుకున్న టైంలో ఆయిల్ మీడియం హీట్లో ఉండేలా చూసుకోండి. మరీ వేడి ఎక్కువ ఉంటే tapala chekkalu పైన ఫ్రై అయ్యి లోపల ఫ్రై అవ్వకుండా ఉండిపోతాయండి. అందుకని మంట మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మీకు టైం ఉంటే ఈ తపాలా చెక్కలను వేరేలా కూడా చేసుకోవచ్చండి. ఈ పిండిని మనం మందపాటి గిన్నెలో కానీ దోశ వేసే పెనంలో కానీ పల్చగా పరుచుకొని మంట సిమ్లో పెట్టుకుని పది నుంచి పన్నెండు నిమిషాల పాటు కాల్చుకుంటే tapala chekkalu రెడీ అయిపోతాయండి. కాకపోతే ఇప్పుడు జనరేషన్కి అంత టైం లేదు కాబట్టి ఈజీగా అయిపోయేలాగా ఎలా చేసి చూపిస్తున్నాం. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే tapala chekkalu రెడీ అయిపోయండి. చిన్నమ్మగారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అత్తగారు, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మగారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాళకి ఉంటా మరి, రేపటి వీడియోలో కలుద్దాం.